Welcome back to our channel and I would like to wish you all a very happy World Environment Day. చాలా అందమైన ప్రకృతి కదండి. దేవుడు మనకి ప్రకృతిని ఇస్తూ ఆయన ఒక మాట చెప్తారు, భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను మీకోసం పెట్టి ఉంచాను అని. మరి అంత అందమైన ప్రకృతి మనకి చాలా విలువైనవి ఉన్నాయి కదండి ప్రకృతిలో. మనం పీల్చే ఆక్సిజన్ అది మనకి ప్రకృతి నుండే వస్తుంది, మనమేం కొనుక్కోవట్లేదు. నీళ్లు, ఇంకా సాయిల్, ఇవన్నీ కూడా మనకి చాలా విలువైన పదార్థాలండి. అవి మనం బయట కొనాలి అంటే చాలా ఖర్చు అయిపోతుంది. కానీ అంత అందమైన ప్రకృతిని మనం ఏం చేస్తున్నాము? ఇంత ఇన్ని లాభాలు పొందుతూ మనం తిరిగి దానికి ఏమిస్తున్నాము అంటే just we are polluting it. మనకి మంచి చేసిన వాళ్ళకి మనం మంచి చెయ్యకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం చేయకూడదు కదండి. సో ఈ రోజు కనీసం ఈ రోజైనా ఒక రిజల్యూషన్ తీసుకొని let us all do something good to the environment and అంత మంచి ప్రకృతిని మనకి ప్రసాదించిన దేవునికి thanks చెప్పుకుందాం. And thank you all.